టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో గ్రూప్1 ప్రిలిమ్స్ రిజల్ట్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే కనిపిస్తుంది గ్రూప్1, ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, గ్రూప్1 సర్వీసెస్ ప్రిలిమ్స్ రిజల్ట్. ఇక్కడ ప్రెస్ చేస్తే మనకు రిజల్ట్ అనేది ఎవరైతే ఎగ్జామ్లో క్వాలిఫై అయినారో వాళ్ళ హాల్ టికెట్ నెంబర్స్ అనేటివి వస్తాయి. ఇక్కడ గ్రూప్1 ఎగ్జామ్ అన్న ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది కదా. 31 డిస్ట్రిక్ట్స్కి ఇది తెలంగాణలోని 31 డిస్ట్రిక్ట్స్కి ఇక్కడ ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రిలిమినరీ రిజల్ట్ని 1:50 రేషియోలో తీసుకోవడం జరిగింది. ఇక్కడైతే హాల్ టికెట్ నెంబర్స్ ఇవి. ఎవరైతే గ్రూప్1 ప్రిలిమ్స్లో క్వాలిఫై అయినరో మెయిన్స్ ఎగ్జామ్స్కి వాళ్ళ యొక్క నెంబర్స్ అనేటివి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ అనేటివి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, Hall ticket numbers of the candidates who are provisionally admitted for written mains examination. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ అనేటివి ఉన్నవి. మొత్తము ఇక్కడ చూసుకుంటే మొత్తం 163 పేజెస్ అనేటివి ఉన్నాయి. 163 పేజెస్ 1:50 రేషియోలో సెలెక్ట్ చేయడం జరిగింది. Thank you everyone for watching this video. And ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి.